నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 26, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక మల్హోత్రా మరో 10 మంది ద్రోహులు. పెహల్గావ్ హత్యాకాండ తర్వాత ఆపరేషన్ సిందూర్ పరిణామాల తరువాత దేశంలో దిగ్భ్రాంతికరమైన వాస్తవాలు వెలుగుచూస్తున్నాయి. ఆ వాస్తవాలు భారతీయులుగా తలదించుకునేటట్టున్నాయి. పాకిస్తాన్ ఎంతటి రోగ్ దేశమో తెలియంది కాదు. అక్కడ మత ఛాందసత్వం ఏ స్థాయిలో ఉందో కూడా ఎవ్వరూ దాచగలిగేది కాదు. అయినా ఆ దేశానికి మాతృభూమి రహస్యాలు, మరీ ముఖ్యంగా దేవాలయాలు, సైనిక సమాచారం అమ్ముకోవడం చూస్తే కడుపు మండిపోతోంది. హర్యానాకు చెందిన YouTube influencer jyoti malhotra arrest అలాంటిదే. మే 17న ఆమెను అరెస్టు చేసి కస్టడీకి పంపారు. మరో 10 మంది కూడా ఇలాంటి పనిలోనే ఉన్నట్టు నిఘా వర్గాలు కనుక్కున్నాయి. ఇందులో ఒకడు ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం ప్రాంతంలో దొరికాడు. భారతదేశ వినాశనాన్ని కోరుకుంటున్న నీచులు, దుర్మార్గులు ఇంతమంది ఉన్నారంటే ఆశ్చర్యం కలుగుతోంది. భారత గడ్డ మీద పుట్టి దేశానికి ఇంత ద్రోహం చెయ్యతలపెట్టిన వీరిని ఏమనాలి? ఇంతకీ భారతదేశంలో పాకిస్తాన్ దౌత్య కార్యాలయం ఇలాంటి విధ్వంసక చర్యల కోసమే పనిచేసిందా? జ్యోతిని ఐఎస్ఐ ఏజెంటుగా కూడా భావిస్తున్నారు. కొద్ది కాలం క్రితం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమాచారం కూడా పాకిస్తాన్కు పంపిందన్న అనుమానాలున్నాయి. పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో పనిచేసే వారితో సాన్నిహిత్యం, పలుమార్లు పాకిస్తాన్ పర్యటనలు జ్యోతి ప్రవర్తనను పట్టించాయి. డానిష్ అనే పాకిస్తాన్ దౌత్య కార్యాలయం ఉద్యోగిని భారత్ నుంచి బహిష్కరించిన తర్వాత అతడి కుట్రలను వెలికితీసే క్రమంలో జ్యోతి పేరు కూడా బయటపడింది. ఈమె ఈ సంవత్సరం జనవరిలో పెహల్గావ్లో తిరగటం కూడా ఒక రిక్కి లాంటిదేనని, దాని ఫలితమే దారుణ హత్యాకాండ అని పోలీసులు అనుమానిస్తున్నారు. పర్యాటకం కోసం వీడియోల నిర్మాణం అంటూ ఈమె చేసిన నిర్వాకం పాకిస్తాన్కు దేశ సమాచారం అందించడమేనని పోలీసులు నిర్ధారణకి వచ్చారు. గతంలో మాదిరిగా సరిహద్దుల్లోనే యుద్ధాలు జరగాలని లేదు. ఆధునిక యుద్ధ రీతి అంటే సరిహద్దుల్లో పోరాడటం కూడా కాదు. మాకు ఉన్న సమాచారం ప్రకారం పాకిస్తాన్ తన వాదనను భారత్ మీద రుద్దటానికి సామాజిక మాధ్యమాల ఇన్ఫ్లుయెన్సర్లను నియమించుకుని వారి ద్వారా చేయాలని చూస్తోంది. ఇది హర్యానాకు సంబంధించిన ఒక పోలీసు ఉన్నతాధికారి చెప్పిన కొత్త సత్యం. అది కూడా గూఢచర్యం ఆరోపణలతో jyoti malhotra దొరికిన తర్వాత ఆయన ఇలాంటి అభిప్రాయానికి రావాల్సి వచ్చింది. ఆమె చర్యలు అలాగే ఉన్నాయని ఆయన చెప్పారు. కాబట్టి సామాజిక మాధ్యమాల ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఓ కన్నేసి ఉంచాల్సిన అవసరం గురించి కూడా ఇది చెప్తుందని ఆ అధికారి అన్నారు. నిజానికి ఏ భారతీయుడు పాకిస్తాన్లో పర్యటించినా పోలీస్ స్థాయిలో వారి మీద నిఘా ఉంటుంది. వీసాలో పేర్కొన్న ప్రదేశాలలో మాత్రమే వాళ్లు తిరగాలి. అయితే మల్హోత్రాకు పాకిస్తాన్లో అత్యున్నత స్థాయి ప్రముఖులకు లభించే సదుపాయాలన్నీ దక్కాయని తెలుస్తోంది. ఇందుకు కారణం భారత్లోని పాకిస్తాన్ హైకమిషన్ అధికారి డానిష్తో ఆమెకు ఉన్న పరిచయమే. ఇహసాన్ ఉర్ రెహమాన్ అనే డానిష్ నిఘా విభాగానికి చెందినవాడు. మల్హోత్రా పాకిస్తాన్లో పర్యటించిన సమయంలో ఆమెకు పోలీసు భద్రత కూడా కల్పించారు. మల్హోత్రా నిర్వహిస్తున్న యూట్యూబ్ ఛానల్ పేరు ట్రావెల్ విత్ జ్యో. దీనికి 3.82 లక్షల వీక్షకులున్నారు. అదే పేరుతో ఉన్న ఆమె ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లకు 1.39 లక్షల మంది వీక్షకులు ఉన్నారు. ఈమె పలుమార్లు పాకిస్తాన్కు వెళ్లారు. ఒకసారి చైనా కూడా వెళ్లారు. ఈమెను పోలీసులు 5 రోజుల కస్టడీకి తీసుకున్నారు. ఆమె ఆదాయానికి ఆమె ఖర్చులకు ఎక్కడా పొంతన లేదని వారు తేల్చారు. ఈమె తంతు ఎలా బయటపడిందో చూడాలి. ఏప్రిల్ 2024లో ఈమె 12 రోజులు పాకిస్తాన్లో ఉంది. ఆ సంవత్సరం జూన్లోనే చైనా వెళ్లింది. అక్కడ విలాసవంతమైన కార్లలో తిరుగుతూ చాలా ప్రదేశాల్లో ఉన్న నగర దుకాణాలకు వెళ్లింది. దీంతోనే ఈమెపై భారత నిఘా వర్గాలు ఓ కన్నేసి ఉంచాయి. మల్హోత్రా భారత్లోని ప్రదేశాలను చిత్రీకరించి పర్యాటకం పేరుతో పాకిస్తాన్ హామ్లర్లకు అందించేది. ఈ చిత్రీకరణ ఉద్దేశం యూట్యూబ్ వీడియోల తయారీ అని పేరు పెట్టేది. మార్చ్ 23న పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో జరిగిన ఇఫ్తార్ విందుకు కూడా మల్హోత్రా హాజరైంది. కానీ ఆ విషయం దాచుకోలేకపోయింది. ఆ ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో ప్రదర్శించింది. అప్పుడే డానిష్ తన భార్యను మల్హోత్రాకు పరిచయం చేసి ఆమె కూడా మీడియా ఇన్ఫ్లుయెన్సరేనని చెప్పాడు. 2023లోనే డానిష్తో మల్హోత్రాకు పరిచయం ఏర్పడింది. ఇంత జరిగినా తన కుమార్తెను కావాలని ఇరికించారని తన తండ్రి హరీష్ మల్హోత్రా వాపోయాడు పాపం. మల్హోత్రాను అరెస్టు చేసిన హర్యానాలోని హిస్సార్ భద్రతాపరంగా కీలక ప్రాంతం. గడిచిన 25 ఏళ్ల నుంచి ఐఎస్ఐ దీని మీద కన్నేసి ఉంచింది. ఇది మిలిటరీ కంటోన్మెంట్, ప్రతిష్టాత్మక సైనిక గుర్రాల ఉత్పత్తి కేంద్రం, సరిహద్దు భద్రతా దళ శిబిరం కూడా ఉంది. అలాగే గతంలో కూడా హిస్సార్లో గూఢచర్యం కుట్రలు బయటపడ్డాయి. ఆ నేపథ్యంలో మల్హోత్రా చర్య మీద మరింత ఆందోళన నెలకొంది. 2001లో అస్గర్ అలీ అనే అతడు నకిలీ పత్రాలు సంపాదించి కొంతకాలం ఉన్నాడు. తర్వాత దేశం విడిచి పారిపోతుండగా రాజస్థాన్లో పట్టుకున్నారు. 2003లో మహమ్మద్ హైదర్ అనేవాడు హిస్సార్లోని వాల్మీకి నగర్లో ఉండేవాడు. ఇతడు పాకిస్తాన్కు సమాచారం అందించాడన్న ఆరోపణ మీద అంబాలాలో అరెస్టు చేశారు. 2005, 2006లలో కూడా ఇలాంటి కుట్రలు బయటపడ్డాయి. ఇంతకీ మల్హోత్రా వ్యవహారం ఆమెతో ఆగిపోయేలా లేదు. పూరిలో ఉండే మరొక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ప్రియాంక సేనాపతిని కూడా పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఈమె పాకిస్తాన్లోని కర్తార్పూర్ సాహిబ్ గురుద్వారాకు ఇటీవలే వెళ్లొచ్చింది. మల్హోత్రా గతేడాది పూరి వెళ్లొచ్చారు. ఈ ఇద్దరు మహిళల మధ్య గూఢచర్యం ఇచ్చిపుచ్చుకోవడాల మీద ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోంది. జ్యోతి తర్వాత మరొక 10 మంది పాకిస్తాన్ ఏజెంట్లను కూడా వివిధ రాష్ట్రాల్లో అరెస్టు చేశారు. వీరంతా హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్లకు చెందినవారు. పంజాబ్కు చెందిన 32 ఏళ్ల గజాలాను నిఘా వర్గాలు అరెస్టు చేశాయి. ఈమె యామీన్ మహమ్మద్ భార్య. అతడు చనిపోయాడు. ఈమె డబ్బుకు ఆశపడి భారత వివరాల్ని పాకిస్తాన్కు చేరవేస్తోంది. పంజాబ్లోని మాలేర్ కోట్లాలో అరెస్టు చేశారు. ఇంతకీ ఈమె కూడా డానిష్ తో షరీకైంది. భారత సమాచారం కోసం డానిష్ వీళ్లని తరచూ కలిసేవాడు. వీళ్లు పాకిస్తాన్ వీసాల కోసం అతన్ని కలుసుకునేవారు. పంజాబ్లోని పాటియాలా ఖాల్సా కళాశాలలో రాజనీతి శాస్త్రం చదువుతున్న 25 ఏళ్ల దేవేంద్ర సింగ్ కూడా ఈ ఆరోపణలతో అరెస్ట్ అయ్యాడు. ఇతడు పాటియాలా సైనిక కంటోన్మెంట్ ఫోటోలను, సమాచారాన్ని ఐఎస్ఐ ఏజెంట్ కి ఇచ్చాడు. ఇతడు గడిచిన ఏడాది నవంబర్లో పాకిస్తాన్ వెళ్లొచ్చినట్టు దర్యాప్తులో తేలింది. నూహ్కు చెందిన అర్మాన్ భారత సైనిక సమాచారాన్ని పాక్కు చేరవేశాడు. నూహ్కే చెందిన తరీఫ్ కూడా గూఢచర్యం ఆరోపణలతో అరెస్టయ్యాడు. పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలోని ఇద్దరితో తనకు పరిచయం ఉండేదని అతడు దర్యాప్తులో చెప్పాడు. అతడు తరచూ పాకిస్తాన్ వెళ్లొచ్చేవాడు. సిర్సా వెళ్లి అక్కడి విమానాశ్రయం ఫోటోలు పంపమని ఇతన్ని పంపినట్టు తేలింది. మరొకడు నయమనుల్లాహి. హర్యానాలోని పానిపట్కు చెందిన ఇతన్ని ఒక ఐఎస్ఐ ఏజెంట్తో తరచూ కలుసుకుంటున్నందుకు అరెస్టు చేశారు. ఇతడు ఉత్తరప్రదేశ్కి చెందినవాడు. పని కర్మాగారంలో సెక్యూరిటీ. ఇతడు కూడా పాకిస్తాన్కు చాలాసార్లు వెళ్లొచ్చాడని తేలింది. మహమ్మద్ ముర్తాజా అలీ పంజాబ్లోని జలంధర్కు చెందినవాడు. ఇతడు కూడా ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నవాడే. తను తయారు చేసిన మొబైల్ యాప్ ద్వారా పాకిస్తాన్ గూఢచారులు కోరిన సమాచారాన్ని ఇచ్చేవాడు. జలంధర్లోనే అరెస్ట్ చేశారు. ఉత్తరప్రదేశ్ anti terrorist squad arrest చేసిన వ్యక్తి షెహజాదా. ఇతడు కూడా ఐఎస్ఐ కోసం పనిచేశాడు. ఇతడు చాలాసార్లు పాకిస్తాన్ వెళ్లాడు. సరిహద్దుల నుంచి సరుకులను అక్రమ రవాణా చేయటంలో దిట్ట. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కు కీలక సమాచారం అందించాడన్న ఆరోపణలతో అరెస్టైన వాడు సుఖ్ప్రీత్ సింగ్. ఇతన్ని గురుదాస్పూర్లో పట్టుకున్నారు. పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లలోని వ్యూహాత్మక ప్రదేశాల సమాచారం ఇతడు పాకిస్తాన్కు అందించాడని తేలింది. పహల్గామ్ హత్యాకాండ తర్వాత ఐఎస్ఐ ఇతన్ని క్రియాశీలం చేసింది. లక్ష్య ఇతడి పేరు మీద బదిలీ అయ్యాయి. అతడితో పాటే కరణబీర్ సింగ్ అనే మరొక యువకుణ్ణి కూడా గురుదాస్పూర్లోనే అరెస్ట్ చేశారు. ఇతనికి కూడా ఐఎస్ఐతోనే సంబంధాలున్నాయి. గడిచిన 15-20 రోజుల్లో వీళ్లంతా పాకిస్తాన్కు చాలా సమాచారం పంపారని పోలీసులు చెప్తున్నారు. పాకిస్తాన్ ఓ ముష్టి దేశం. ఈ ముష్టి దేశంలో పనిచేసే నిఘా సంస్థ ఐఎస్ఐ. అది తన గూఢచారులకు ఎంత చెల్లిస్తుంది? జ్యోతి మల్హోత్రా మరికొందరి కక్కుర్తి తర్వాత ఈ ప్రశ్న సహజంగానే వస్తుంది. ఐఎస్ఐకి పాకిస్తాన్ కేటాయించే వార్షిక బడ్జెట్ 5 బిలియన్ల పాకిస్తాన్ రూపాయలు. ఇందులోనే 4000 మంది ఐఎస్ఐ ఉద్యోగులకి, విదేశాల్లో ఉండే గూఢచారులకు కోవర్ట్ ఆపరేషన్స్ కి ఇస్తారు. మళ్లీ ఇందులో తేడాలున్నాయి. థాయిలాండ్, మయన్మార్ వంటి దేశాల్లో గూఢచర్యానికి తక్కువ ఇస్తారు. భారత్, అమెరికాలో గూఢచర్యానికి పెద్ద ఎత్తున ముట్టజెప్తారు. అమెరికాలో పట్టుబడిన ఒక ఐఎస్ఐ ఏజెంట్ చెప్పిన ప్రకారం అతడికి అప్పగించిన పని కోసం 3 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇదంతా పరిశీలిస్తే సామాజిక మాధ్యమాలు ఇంత ప్రమాదకరంగా తయారయ్యాయంటే వాటిని నడుపుతున్న వారిలో కొందరు దేశద్రోహులున్నారు కాబట్టే అని నమ్మక తప్పడం లేదు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మే 26, 2025 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక మల్హోత్రా మరో 10 మంది ద్రోహులు. నమస్కారం.